జిందాబాద్ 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 జిందాబాద్. నరేంద్ర మోడీ నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీజేపీ.
ఇటీవల జరిగిన తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ జరిగిన సందర్భంలో ఈ రెండింటికి సంబంధించిన బీజేపీ అభ్యర్థులను గెలిపించిన మేధావులకు, ఉపాధ్యాయులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి మద్దతు ఇచ్చే విధంగా ఈ రోజున ఎన్నికల ఫలితాలు చూసినాం. మేధావులు కానీ, విజ్ఞానవంతులు కానీ, విద్యావంతులు కానీ ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బలపడాలి, బీజేపీకి మేము అందరం మద్దతు ఇస్తామని చెప్పేసి ఈ మేధావులు ఇచ్చిన తీర్పు ఈ తెలంగాణ రాష్ట్రంలో చూడవచ్చు. అదేవిధంగా ఇదివరకు జరిగిన ఎన్నికలలో ఈ ఇతర రాష్ట్రాలలో కూడా బీజేపీకి ఇచ్చిన మద్దతును ఈ రకంగా చూసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ బలపడాలి, నరేంద్ర మోడీ గారికి బాసటగా నిలవాలి. నరేంద్ర మోడీ గారు భారతదేశం గురించి అనేక రకాలుగా కృషి చేస్తున్నారు, దేశ అభివృద్ధికి కృషి చేస్తున్నారు, అతనికి బాసటగా నిలవాలని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి బాసటగా నిలిచే విధంగా ఈ ఎన్నికల ఫలితాలు చూడొచ్చు. ఈ రకంగా మనం చూసినట్లయితే రేపు భవిష్యత్తులో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, వాస్తవంగా చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ యొక్క కృషితనం, భారతీయ జనతా పార్టీ యొక్క విధానం, సిద్ధాంతాలకు అనుకూలంగా ఇవాళ జనాలు నీరాజనం పడుతున్నారు. మరి ఈ యొక్క దేశంలో కాదు, ప్రపంచంలో కూడా మేధావులు కానీ, విజ్ఞానవంతులు కానీ, విద్యార్థులు కానీ, విద్యావంతులు కానీ ఎవరిని చూసినా కూడా బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. మనం చూస్తున్నాం జరుగుతున్న ఎన్నికలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇద్దరు అభ్యర్థులు కూడా గెలవడం చాలా శుభోదయం. వాస్తవంగా చూసినట్లయితే ఈ యొక్క ఎన్నికలను చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి దడుపు పుడుతుంది. ఇక భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ రాదు, మనం ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలు తప్పుడు విధానాలు అని ప్రజలే బుద్ధి చెప్తున్నారు. ప్రజలలో మేధావులు కానీ, విద్యావంతులు కానీ, విజ్ఞానవంతులు కానీ తీర్పునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ పతనమైంది. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీల పేరుతోటి ముందుకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ గ్యారంటీ కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు. అదే రకంగా 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్క హామీని కూడా నిలపలేదు. ప్రజలందరూ అంటున్నారు. ఈ ప్రజా అభిప్రాయం మేరకు ఈనాడు జరిగిన, ఇప్పుడు జరిగిన ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలలో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలవడం, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి గెలవడం ఇది శుభసూచకం అందరూ కూడా అంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఇక రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రావడం ఖాయమని చెప్పేసి ఈ రాష్ట్రానికి సంబంధించిన మేధావులే తీర్పునిచ్చిన సంగతి కాంగ్రెస్ పార్టీ చూడాలి. బీఆర్ఎస్ పార్టీ ఆ రోజున ఉపాధ్యాయుల పిఆర్సీ గురించి పట్టించుకోకపోతే పోరాటం చేసిన బండి సంజయ్ గారు అరెస్ట్ అయ్యి జైలు పోయినా కూడా పోరాటం చేయడం జరిగింది. ఇవాళ ఆయన యొక్క పోరాటాన్ని గుర్తించిన ఉపాధ్యాయులు ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించడం ఈ యొక్క శుభసూచకం అని చెప్పేసి సందర్భంగా తెలియక తప్పదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైందిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగదు. ఇక దేశంలోనే, ప్రపంచంలోనే, ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులే ఈ తీర్పునిచ్చారంటే కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ నాయకులందరూ గమనించాలని సందర్భంగా తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ పట్టం కడుతున్నారు. నరేంద్ర మోడీ గారికి, భారతదేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారికి బాసటగా నిలుస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ. జై బీజేపీ.